Praise the Lord. మరొక నూతన దినానికి మీకు అందరికీ స్వాగతం. ఈ ఉదయ కాలంలో దేవుని సన్నిధిలో మనము ఆరాధించడానికి, ప్రార్థించడానికి, దేవుని వాక్యం ధ్యానించడానికి కూడుకొని ఉంటుండగా ఈ ఇక్కడ ఏకీభవించిన ప్రతి ఒక్కరిని బట్టి దేవుని నామంలో శుభములు తెలియజేస్తున్నాను. మీకు అందరికీ స్వాగతం. మరి ఈ దినము ప్రతిదినము మనము ఒక వాక్యాన్ని ధ్యానిస్తున్నాం కదా. దేవుడు వాక్యం ద్వారా మనందరితో మాట్లాడుతున్నాడు. ఆయన ప్రతి ఒక్కరితో కూడా మాట్లాడాలని ఆశపడేటువంటి దేవుడు. నిత్యము ఆయనతో సహవాసం మనం మనకు సహవాసం కలిగి ఉండాలని ఆయన ఎంతగానో కోరుతున్నాడు. మరి ప్రార్థనలను ప్రార్థనల యొక్క ప్రాముఖ్యత గురించి మనం మాట్లాడుకుంటూ ఉన్నాము. మరి ఈ దినము మరొక విశిష్టమైనటువంటి ప్రార్థనా శక్తిని ధ్యానిద్దాం. ఈ దినం దేవుడు మనకిచ్చిన కృపావార్త అపొస్తలుల కార్యముల గ్రంథము పన్నెండవ అధ్యాయము ఐదవ వచనము. పేతురు చెరసాలలో ఉంచబడెను, సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను. దేవుడు ఇచ్చిన ఈ కృపావార్తను బట్టి దేవునికి వందనములు. నిజమే, దేవుడు ఎంతగా మరి మన కష్టాలలో మనం కష్టాలలో ఉన్నప్పుడు మనము ప్రార్థన చేయాలని ఆయన ఇష్టము. అడుగుడి మీకు ఇవ్వబడునని చెప్పాడు. ముఖ్యంగా మనము చాలా కష్టంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా మనము దేవుని సన్నిధికి చేరతాం కదా. అలా చేరకుండా ఇంకా ఎక్కడికైనా వెళ్తూ ఉన్నట్లయితే అది మనము దేవునికి విరోధంగా చేస్తున్నట్లే. ప్రార్థన చేయకపోతే నాకు పాపం కలుగుతుంది అని, నేను పాపం చేసిన వాడనవుదును అని మరి ప్రవక్త అయిన సౌలు, ఆయన గొప్ప ప్రవక్త, ఆయన ఆయన చెప్తూ ఉన్నాడు. కాబట్టి ప్రార్థన చేయకపోవడం అనేది పాపము. మనం ఖచ్చితంగా ప్రార్థన చేయాలి. దేవుని సన్నిధిలో మనం మొరపెట్టుకోవాలి. మరి ఇప్పుడు పేతురు చెరసాలలో వేయబడ్డాడు. అపొస్తలుల కార్యముల గ్రంథము మొదటి నుంచి కూడా మనం చూసినట్లయితే అపొస్తలులు చేసినటువంటి కార్యములు ఇవి. అందుకే అపొస్తలుల కార్యములు అని పేరు. మరి రెండవ రెండవ అధ్యాయంలో మనం చూస్తాము పరిశుద్ధాత్మ దేవుడు దిగి రావడం, అందరినీ ఆవరించడం, ప్రతి ఒక్కరు కూడా పరిశుద్ధాత్మను పొందుకొని పరిశుద్ధాత్మతో నిండుకున్న వారై అనేకంగా అద్భుతంగా మరి ఆ భాషలతో, వివిధ భాషలతో మాట్లాడడం మనం చూసాం. మరి వారందరూ కలిసి ప్రార్థించడం, వారి వారి యొక్క ప్రార్థనా జీవితం అందరూ ఎంతగా ఎదిగింది, వారు ఏ విధంగా అనుదినము కూడా కూడుకుంటున్నారట, ఒక దినం కాదు.
ఆదివారం మాత్రమే కాదు, కానీ వారు ప్రతిరోజు కూడా కూడుకుంటున్నారు. ప్రతిరోజు ఇంటింటా కూడుకుంటున్నారు. కూడుకొని మరి ఊరికే కూడుకోవడం మాత్రమే కాదు, రొట్టె విరుచుట ఆ ఆ కార్యం కూడా చేస్తున్నారు. అంటే హోలీ కమ్యూనియన్ కూడా తీసుకుంటున్నారు. అంత గొప్పగా వారు పరిచర్య చేస్తున్న సమయంలో మరి పేతురు గారు ఒక్కసారి మాట్లాడితే మూడు వేల మంది ఒక్కసారే మరి బాప్తిసం తీసుకోవడం, మరి ఆ తర్వాత మళ్ళీ ఎంతోమంది, ఆ విధంగా మల్టిప్లై అవుతూ ఉంది సంఘము, మల్టిప్లై అవుతుంది, విస్తరిస్తూ ఉంది. అంత గొప్పగా జరుగుతున్న సమయంలో సాతానుడు అలా అటాక్ చేస్తాడనమాట. మనం మరి చాలాసార్లు ఎప్పుడైనా మనం అలసత్వం ప్రదర్శించినా, అంటే ప్రార్థనా జీవితంలో మనం ఏమైనా కొంచెం అలసత్వం ప్రదర్శించినప్పుడు మరి ఆ సాతానుడు ఎలా ఉంటాడు? అపవాది ఎప్పుడెప్పుడా అని చూస్తూ ఉంటాడు. మరి గర్జించు సింహంలాగా ఎవరిని మృంగుదునా అని చూస్తూ తిరుగుతూ ఉంటాడట. మరి ఆ సమయంలో వారికి అతనికి ఒక అవకాశం దొరికింది. ఏంటంటే రాజైన హేరోదు ఒక పని చేశాడు. అంటే అంతవరకు వారు ప్రార్థన చేయలేదా అంటే చేస్తూనే ఉన్నారు. కానీ వాళ్ళలో ప్రతి అంశం గురించి వారు ప్రార్థించాలి కదా. అయితే ప్రతి ఒక్కొక్కసారి మనము కొన్ని కొన్ని అంశాలు వదిలేస్తూ ఉంటాం. అంటే ఇవి పెద్ద పట్టించుకోని అవసరం లేదు అనుకున్నట్లు అని అనుకుంటాం. కానీ ప్రతి అంశం కూడా చాలా ప్రాముఖ్యమైనది. అందుకే మనం చాలాసార్లు రాసుకుని ప్రతి అంశం కొరకు ప్రార్థించడం అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. ఆ సమయంలో ఏం జరిగిందంట, రాజైన హేరోదు సంఘపు వారిలో కొందరిని బాధ పెట్టుటకు బలాత్కారంగా పట్టుకొని యోహాను సహోదరుడైన యాకోబును ఖడ్గంతో చంపించెను. ఎంత భయంకరమైన కష్టము సంఘానికి వచ్చింది, అపోస్తలులకు వచ్చింది. అపోస్తలులలో ఒకడైనటువంటి యాకోబు, ఆ యాకోబు మరి ఖడ్గంతో చంపించబడ్డాడు. ఇది వీరు ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే జరుగుతూ ఉంది బాగా, అంటే అపోస్తలులంతా కూడా చాలా ఉత్సాహంగా పనిచేస్తూ ఉన్నారు. కానీ ఇలా జరుగుతుందని అనుకోలేదు. మరి ఆ విషయం గురించి వాళ్ళు ఒకవేళ ప్రార్థించలేదేమో. ఏది ఏమైనప్పటికీ కూడా అక్కడ హింస జరుగుతుంది, క్రైస్తవుల పైన హింస జరుగుతూ ఉంది. అప్పటికే మరి పౌలు కూడా హింస హింసించటానికి, క్రైస్తవులను హింసించటానికి బయలుదేరాడు. కానీ అతడు మార్గమధ్యంలో దేవుని యొక్క దేవుని యొక్క ముఖదర్శనం పొందుకొని అతని యొక్క మనసు మారిపోయింది. అతడు మార్పు చెందాడు. సౌలు పౌలుగా మారిపోయాడు. మారిపోయి అతడు దేవుని కొరకు పనిచేయడం మొదలుపెట్టాడు. అయితే హేరోదు రాజు మరి ఇంకొక ఇంకొక వ్యతిరేక శక్తి అన్నమాట. మరి క్రైస్తవులకు వ్యతిరేకమైన శక్తి. ఆ హేరోదు రాజు ఏం చేశాడంటే ఆ రాజు మరి యోహాను సహోదరుడైన యాకోబును ఖడ్గంతో చంపించినప్పుడు అక్కడ యూదు అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా సంతోషించారట, యూదులే మరి వాళ్ళు. అయితే ఎందుకు సంతోషించారంటే వీళ్ళు క్రీస్తును నమ్ముతున్నారు కదా, క్రీస్తును ఒక దేవునిగా పూజిస్తున్నారు కదా, మరి వారు దేవదూషణ చేస్తున్నారు, ఈయన క్రీస్తు ఎలాగవుతాడు, దేవుడు ఎలా అవుతాడు అని వాళ్ళ యొక్క ఆలోచన అన్నమాట. అందుకే వాళ్ళు ఇష్టపడ్డారు. అంటే యోహ యాకోబును చంపించడము వారికి నచ్చింది, వారు సంతోషించారు. కాబట్టి రాజు ఏం చేశాడంటే ఇది వారికి ఇష్టమైంది కాబట్టి పేతురును కూడా చంపిద్దాం అనుకొని పేతురును కూడా పట్టుకున్నారు. పేతురును కూడా పట్టుకొని చెరసాలలో వేయించా వేయించాడు. అయితే పస్కా పండుగ అయిన పిమ్మట ప్రజల యొద్దకు అతన్ని తీసుకురావాలని ఉద్దేశించి చెరసాలలో అతనికి కావలి ఉండుటకు నాలుగు చతుష్టయముల సైనికులకు అతనిని అప్పగించెను. అంటే నాలుగు చతుష్టయములు అంటే ఒక్కొక్క చతుష్టయంలో పద్నాలుగురు ఉంటారంట. అలాంటి వాళ్ళు నాలుగు అంటే పదహారు నాలుగులు అన్నమాట. అంతమంది ఉంటారు అక్కడ. అంతమంది సైనికుల మధ్య పేతురు నుంచారు. పేతురు నుంచి కావలి ఉంచి మరి పస్కా పండుగ అయిన తర్వాత బహుశా అతన్ని కూడా చంపించాలని వారు కోరుకున్నారేమో. అయితే అలర్ట్ అయిపోయారు, సంఘం అలర్ట్ అయిపోయింది. ఇప్పుడు సంఘం అలర్ట్ అయిపోయింది. సంఘం అలర్ట్ అయిపోయి సంఘం అంతా కూడా ప్రార్థించడం మొదలుపెట్టారు. ఎలాగంటే అత్యాసక్తితో, మరి వితౌట్ సీజింగ్ అని మరి ఇంగ్లీష్లో ఉంటుంది, అంటే అస్సలు వదిలిపెట్టడం లేదనమాట. ఎడతెగక కూర్చుని ఇంకా అలాగా ప్రార్థన చేస్తూనే ఉన్నారంట. మరి మోకరించి వాళ్ళు మోకరించి, కూర్చున్న వారు కూర్చుని, నిలబడిన వారు నిలబడి, ఏ మాత్రం కూడా అస్సలు అంటే విరామం తీసుకోకుండా వారు ఎడతెగక ప్రార్థన చేస్తున్నారంట పేతురు కొరకు. ఎందుకంటే ఆల్రెడీ మేము యాకోబును పోగొట్టుకున్నాం, ఇప్పుడు పేతురును పోగొట్టుకోవడం వాళ్ళకి ఇష్టం లేదు. మరి రాజు కదా, రాజు చేతిలో ఉన్నాడు, రాజు తను తలుచుకుంటే ఏమైనా చేయవచ్చు. అయితే మరి పేతురును కాపాడాలని పేతురు కొరకు వారు అత్యాసక్తితో, సంఘమంతా కూడా అత్యాసక్తితో ప్రార్థన చేస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ ప్రార్థనకు ఉన్నటువంటి శక్తిని మనం చూసినట్లయితే మరి ఆ పేతురు విషయంలో జరిగింది ఏంటంటే ఎంత అద్భుతం జరిగిందో కదా, చాలా అద్భుతమైనటువంటి విషయం, చాలా ఇంట్రెస్టింగ్గా, చాలా అద్భుతకరంగా ఉంటుంది. మరి అది వింటుంటే కూడా మరి ఎంత ఎంతగానో రో రోమాలు నిక్కబొడుచుకునేంతగా అదొక అద్భుతమైనటువంటి స్టోరీ లాగా ఉంటుంది. కానీ నిజం అది నిజంగానే అలా జరిగింది కనుక ఎంతో అద్భుతం అది.
ఏం జరిగిందంటే మరి పేతురైతే ఎంత నిశ్చింతగా ఉన్నాడో చూడండి. అతడు నిశ్చింతగా ఇద్దరు బంధింపబడి సంకెళ్లతో బంధింపబడి ఇద్దరు సైనికుల మధ్య నిద్రించుచుండెనట. అసలు సైనికులు బంధించారు, నన్ను బంధించారు, నన్ను చెరసాలలో వేశారు, నేను ఎలా నిద్రిస్తాను, నాకు అసలు నిద్ర పట్టదే, నాకు అసలు ఎంత భయం వేస్తుంది, రేపొద్దున ఏం జరుగుతుందో, ఏ క్షణంలో మరి హేరోదు రాజు నన్ను తీసుకెళ్ళి మరి చంపేస్తాడో అన్న భయం కానీ, ఒక విధమైనటువంటి భీతి కానీ అతనిలో ఏమాత్రం లేదు, సందేహం అస్సలు లేదు. మరి అతడు దేవునికి అప్పగించుకున్నాడు. ఏం జరిగినా కూడా దేవుని చిత్తానికి అతడు అప్పగించుకున్నాడు పేతురు. అందుకే అతడు నిశ్చింతగా, అందుకే ప్రభువైన యేసుక్రీస్తును ఆనుకున్న ఉన్నటువంటి వారు ఎవరైనా సరే, ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వాణ్ణి నీవు పూర్ణ శాంతి గలవానిగా చేస్తావని యెషయా గ్రంథంలో దేవుడు ఇచ్చినటువంటి వాగ్దానం చొప్పున పేతురు కూడా తన పూర్ణ హృదయంతో దేవుని పైన ఆధారపడ్డాడు, ఆనుకొని ఉన్నాడు కనుక అతనిని దేవుడు పూర్ణ శాంతితో నింపాడు. అందుకే అతడు నిశ్చింతగా నిద్రపోతూ ఉన్నాడు. అయితే నిద్రపోతున్న సమయంలో ఏం జరిగిందంటే, వారు కావలి వారు తలుపు ఎదుట చెరసాల కాస్తూ ఉన్నారు, అంటే కావలిగా ఉన్నారు. అయితే అప్పుడు ఏం జరిగింది? ప్రభువు దూత అతని దగ్గర నిలిచెను, అతడుండిన గదిలో వెలుగు ప్రకాశించెను. అంటే చాలా గొప్ప వెలుగు అక్కడ ప్రకాశించింది. అతడున్న చోటికి మరి ప్రభు దూత వచ్చి నిలిచినప్పుడు అసలు ఎవరికి కానీ మెలకువ రాలేదు చూడండి. మరి కావలి వారు బహుశా వారు కునికి నిద్రిస్తున్నారేమో, వాళ్ళు కూడా కునుకుతున్నారేమో, అందుకనే వారికి ఏమాత్రము కనిపించలేదు. దూత పేతురు ప్రక్కను తట్టి త్వరగా లెమ్మని చెప్పాడంట. అతడు లేవగానే అతని చేతుల నుంచి సంకెళ్ళు ఊడిపడిపోయినాయంట. అసలు ఏమాత్రము మరి ఏం స్ట్రగుల్ అవ్వలేదు. అసలు పేతురుకు తెలియని కూడా తెలియదంత వేగంగా ఆ సంకెళ్ళు అతని చేతుల నుంచి ఊడిపడ్డాయి. ఇదంతా కూడా డివైన్ కదా, చాలా దైవికమైనటువంటి క్రియలు. అప్పుడు దూత అతనితో నీవు నడుము కట్టుకొని చెప్పులు తొడుక్కొనమని చెప్పాడు. ఆ విధంగా అతడు చేసిన తర్వాత దూత నీ వస్త్రము పైన వేసుకొని నా వెంబడి రమ్మని అతనితో చెప్పాను. అంటే చూడండి, అతనికి ఎంత టైం పట్టింటుంది నడుము కట్టుకోవడానికి, చెప్పులు తొడుక్కోవడానికి, వస్త్రం పైన వేసుకోవడానికి. ఇవన్నీ జరుగుతున్నప్పుడు కూడా అక్కడ ఉన్నటువంటి సైనికులకు ఏమాత్రం కూడా మెలకువ రాలేదు. అతడు వెలుపలికి వచ్చి దూత వెంబడి వెళ్ళాడు. అయితే అతడు అనుకుంటున్నాడు, ఇంకా ఇది ఏదో దర్శనం అనుకుంటున్నాడు పేతురు. ఎందుకంటే తను నిద్రిస్తున్నాడు కదా, ఇంత సడన్గా ఇంత అకస్మాత్తుగా పే దూత రావడం, పేతురును లేపడము, ఇవంతా కూడా జరిగినప్పుడు అతనికి ఇదంతా కూడా ద దర్శనంలాగా ఉంది, కలలాగా ఉంది. అసలు నిజంగా జరిగిందని గ్రహించలేదు.
మొదటి కావలిని దాటారు, రెండవ కావలిని దాటారు. పట్టణంనకు పోవు ఇనుప గవిని యొద్దకు వచ్చినప్పుడు, అంటే ఎంత ప్లేస్ ఉంటా అంటే ఎంతో కొంత దూరం నడవాల్సి ఉంటుంది కదా. మొదటి కావలి, రెండవ కావలి, ఆ తర్వాత పట్టణంనకు పోవు ఇనుప గవిని, అంతవరకు కూడా నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు వారికి ఆ సైనికులకు మాత్రం ఏమీ తెలియలేదు. అక్కడికి వచ్చినప్పుడు, ఆ ఇనుప గవిని యొద్దకు వచ్చినప్పుడు అక్కడ ఒక పెద్ద గేట్ ఉంటుంది. ఆ గేటు దానంతట అదే వారికి తెరుచుకునిందంట. అప్పుడు వాళ్ళు ప్రభుదూత వెంట పేతురు నడుస్తూ ఉన్నాడు. ఒక వీధి వరకు వెంట వచ్చాడు దూత. ఆ తర్వాత దూత అతన్ని విడిచిపోయాడు. అప్పుడు అతనికి పేతురుకు తెలివి వచ్చింది. అంతవరకు ఒక ట్రాన్స్లో ఉన్నట్లుగా అలా వెళ్తూ ఉన్నాడు పేతురు వెంట, సారీ దూత వెంట. అయితే ఎప్పుడైతే అతనికి ఆ వీధి దాటిన తర్వాత అతనికి మెలకువ లాంటిది వచ్చిందనమాట, తెలివి వచ్చింది. తెలివి వచ్చినప్పుడు అతడు తన అర్థమైపోయింది, ప్రభు తన దూతను పంపి హేరోదు చేతిలో నుండి యూదులను ప్రజలు నాకు చేయనుద్దేశించిన వాటన్నిటి నుండి నన్ను తప్పించి ఉన్నాడని ఇప్పుడు నిజంగా నాకు తెలియను అని అనుకున్నాడంట. అప్పుడు అతడు ఆ సంఘానికి వెళ్ళాడు. తాను ఎక్కడైతే సంఘం అంటే అక్కడేమీ చర్చి లేదు. వాళ్ళు ఒక ఇంటిలో మార్కు అని మారు పేరు గల యోహాను తల్లి అయిన మరియా ఇంట్లో కూడుకొని ఉన్నారు. అక్కడ అనేకులు కూడి ప్రార్థన చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఎడతెగక ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఎంతో ఫర్వెంట్గా వాళ్ళు ప్రార్థన చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు తప్పక పేతురు రక్షించబడాలి, పేతురు ఆ హేరోదు చేతిలో చిక్కుకోకూడదు, మరి వాక్యము ప్ర ప్రచురించబడాలి, దేవుని సేవ జరగాలి, ఈ అడ్డంకులు రాకూడదు, ఆల్రెడీ మనం యాకోబును పోగొట్టుకున్నాము, పేతురును పోగొట్టుకోకూడదు అన్న ఒక దృఢ సంకల్పంతో వాళ్ళు ప్రార్థన ఆసక్తిగా చేస్తున్నప్పుడు దేవుడు వారి ప్రార్థన విన్నాడు. మరి ఆ విధంగా అతడు మరి ఆ మార్కు ఇంటికి వచ్చినప్పుడు అక్కడ పేతురు తలుపు దగ్గర నిలబడి తడుతూ ఉంటే మరి లోపల నుంచి హృదయ అనే ఒక చిన్న పాప వచ్చింది. పేతురు స్వరం గుర్తుపట్టి సంతోషం, చాలా సంతోషించి అమ్మాయి లోపలికి తలుపు తీయకుండానే మళ్ళీ లోపలికి వెళ్ళి పేతురు వచ్చాడు, పేతురు వచ్చాడు అని చెప్తూ ఉంటే వాళ్ళు ఎవరు నమ్మలేదు. ఎందుకంటే చూసారా, ప్రార్థన అయితే చేస్తున్నారు కానీ పేతురు వచ్చాడంటే నమ్మలేదు. వాళ్ళు అనుకున్నారు, నువ్వు నీకు తెలియడం లేదు, నువ్వు పిచ్చిదానివి అని చెప్తున్నారట. కానీ లేదు, అతని ఆ స్వరము పేతురుదే, ఆ స్వరం పేతురుదే అని ఆ అమ్మాయి గట్టిగా చెప్పినప్పుడు వారు వెళ్ళి తలుపు చూసి చూస్తే నిజంగానే పేతురున్నాడు. వాళ్ళకు ఆశ్చర్యం అయిపోయింది, విభ్రాంతి నొందారట. అప్పుడు అతడు ఊరుకుండుడని వారికి సైగ చేసి ప్రభు తనను ఏ విధంగా చెరసాలలో నుంచి తప్పించాడో అదంతా కూడా వాళ్ళకి వివరించి చెప్పాడు. వివరించి చెప్పి ఇంకా మిగిలిన విషయాలు మీరు ఇతరులకు చెప్పండి, మరి ఇక్కడ నేనుంటే ఏమవుతుందో అని అనుకుని అతడు అక్కడి నుంచి వేరొక చోటుకి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత తెల్లవారినప్పుడు ఆ సైనికులలో ఎంత గలిబిలి కలిగిందంటే అర్థం కాలేదు వాళ్ళకి. మేమంతా ఉన్నాము, చుట్టూ ఉన్నాము, సంకెళ్ళు వేసాము, అన్నీ చేస్తే మరి ఆ సంకెళ్ళేమో ఊడి అక్కడ పడి ఉన్నాయి, మేము తలుపులు తీయలేదు, ఏ విధమైనటువంటి పని మేము చేయలేదు, కానీ మరి అన్ అవి ఎలాగా అతడు వెళ్ళిపోయాడో అనేది అర్థం కాలేదు. అర్థం కాక మరి హేరోదు అతని కోసం వెతికించాడు. అయితే అవ అతడు కనబడలేదు. కాబట్టి కావలి వారిని విమర్శించి వారిని చంపడానికి ఆజ్ఞ ఇచ్చాడంట. ఎందుకంటే వాళ్ళు నిర్లక్ష్యంగా ఉన్నారు, సరిగ్గా కావలి కాయలేదు అని. ఆ విధంగా ఎంత గొప్ప అద్భుతమైనటువంటి సంగతి కదా ఈ వండర్ అంటే. ప్రార్థన చేస్తే జరిగేటువంటి ఈ గొప్ప అద్భుతాన్ని బట్టి మనం ఎంత మరి ఆనందించాలి కదా. నిజమే, దేవుడు మన ప్రార్థన ఆలకించే దేవుడు, మనకు తప్పకుండా సహాయం చేసే దేవుడు. అందుకే ఒక భక్తుడు ఒక ప్ర ఒక పాట రాశాడు కదా, మీరు వినే ఉంటారు. చెరసాలలో వేసిన సంకెళ్ళు బిగించిన సంఘము ప్రార్థించగా సంకెళ్ళు విడిపోయెను, సంఘము ప్రార్థించగా సంకెళ్ళు విడిపోయెను. యేసోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో ఘనమైనది, ఆ ఎంతో ఘనమైనది యెహోవా నీ నామము. నిజమే, దేవుని యొక్క నామం ఎంత ఘనమైనది, ఆయన నామం ఎంత బలమైనది. మనము ప్రార్థిస్తే, కలిసి ప్రార్థించిన, ఏక ఒక్కరుగా ప్రార్థించిన, ఎప్పుడైనా సరే మన ప్రార్థన వినే దేవుడు, మన ప్రార్థనకు వెంటనే జవాబిచ్చే దేవుడు, ఇంత గొప్ప దేవుడు మనకున్నాడు. మరి ఈ దినాలలో మనము ప్రార్థన గురించి ఎక్కువగా మాట్లాడుకుంటూ ఉన్నాము. ప్రార్థన మన పరిస్థితులను మారుస్తుంది. ప్రార్థన మన యొక్క పరి మన యొక్క కష్టాలను తీరుస్తుంది, సమస్యలకు జవాబిస్తుంది. ప్రార్థన దేవుడు ఆలకించే దేవుడు, మన పరిస్థితులన్నీ కూడా మార్చే దేవుడు. కనుక మనము తప్పకుండా ప్రార్థిద్దాం, ఎడతెగక ప్రార్థిద్దాం. మన జీవితాలలో, మీ జీవితంలో, నా జీవితంలో ఎలాంటి సమస్యలున్నా ప్రతి సమస్య కొరకు కూడా మనము ఎడతెగక మరి విసుగక ప్రార్థిద్దాం. దేవుడు తప్పకుండా మనకు జవాబిస్తాడు, మన కష్టాలను తీరుస్తాడు, మనకు సహాయం చేస్తాడు, ఆయన సహాయకులను పంపుతాడు. ఇదిగో దూత ఎలా వచ్చి పేతురును విడుదల చేయించాడో అదేవిధంగా దేవుడు మన కొరకు దూతలను పంపుతాడు. ఆ దూతలు ఒకవేళ మనుషుల్లాగా ఉండొచ్చు, కానీ దేవుడైతే సహాయకులను తప్పకుండా పంపిస్తాడు. మరి నమ్మండి, విశ్వాసం ఉంచండి, ప్రార్థించండి. ప్రార్థన తప్పకుండా మనకు జయమునిస్తుంది. దేవుడి కృపావార్తను దీవించునుగాక.
ప్రార్థిద్దాం.
పరిశుద్ధమైన దేవ, సర్వోన్నతుడా, స్తుతులకు పాత్రుడా, నీకే స్తోత్రములు. మా తండ్రి, ఉదయకాలంన నీ సన్నిధిలో ప్రార్థించడానికి మీరు మాకిచ్చిన ఈ గొప్ప తరుణాన్ని బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు. మా ప్రభా, మా ప్రార్థన ఆలకించండి, మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా తండ్రి దేవా, నీవెంత గొప్ప దేవుడవు తండ్రి. ఎవ ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి నా నామమున ప్రార్థిస్తారో అక్కడ నేను ఉంటానని సెలవిచ్చావు. అంతేకాదు ప్రభా, ఏ ఇద్దరైనా ఒక విషయంపై ఏకీభవించి ప్రార్థన చేస్తే వారికి తప్పకుండా జవాబిస్తానని సెలవిచ్చిన దేవుడవు తండ్రి. ఇంత గొప్ప దేవుడవు మాకున్నావు తండ్రి ప్రభా. ప్రార్థన ఆలకించే దేవుడు, ప్రార్థించమని చెప్పావు, అడుగుడి మీకు ఇవ్వబడినని చెప్పావు తండ్రి. దేవా, నీకు స్తుతులు స్తోత్రం చెల్లించుకుంటూ మేము అడుగుతున్నాము. దేవా, నీ గొప్ప నామమునకు ప్రభా, నీ ఘనమైన నామమునకు స్తుతులు చెల్లిస్తూ తండ్రి ఈ ప్రార్థనలు సమర్పిస్తున్నాం. మా తండ్రి దేవా, మాకు ఎలాంటి సమస్యలు ఉన్నాయో మాకు తెలియదు. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారు ఎంతమంది ఉన్నారో నాయన, ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన సమస్యలు ఉండవచ్చు. కానీ మీరైతే సమస్తం ఎరిగినటువంటి దేవుడు, ప్రతి ఒక్కరి హృదయాన్ని ఎరిగినటువంటి దేవుడు, ప్రతి ఒక్కరి సమస్యను చూస్తున్న దేవుడు ప్రభా, చూచుచున్న దేవుడు నీవే మా ప్రభా తండ్రి. సమయానికి మీరు సమకూర్చే దేవుడు గొప్ప దేవా, నీకు వందనం చెల్లించుకుంటూ నీ సన్నిధిలో అడుగుతున్నాం. దేవా ప్రభా, కృప చూపించండి, అద్భుతం జరిగించండి, ఆశ్చర్యకార్యం జరిగించండి ప్రభానైనా. మరి ప్రతి ఒక్కరి ఉద్యోగ జీవితాలలో మీరు సహాయం చేయండి, ప్రతి ఒక్కరికి కావాల్సిన జ్ఞానం అనుగ్రహించండి ప్రభా. వారి రాకపోకలందు తోడుగా ఉండండి తండ్రి. మా తండ్రి, విద్యార్థులను దీవించండి, వారికి మంచి జ్ఞానం అనుగ్రహించండి, మంచి తెలివిని అనుగ్రహించండి, జ్ఞాపక శక్తులను అనుగ్రహించండి. పరీక్షలు చక్కగా వ్రాసి చక్కటి విజయం పొందుకోవడానికి సహాయం చేయండి. మా దేవా ప్రభా, నీకే వందనములు. మా తండ్రి, ఉన్నత స్థానాన్ని ప్రతి ఒక్కరు పొందుకునేటట్లుగా కృప చూపించమని వేడుకొంచున్నాం. ఈ దినము ఎవరైతే ఇంటర్వ్యూలకు హాజరవుతున్నారో వారికి తప్పకుండా విజయం అనుగ్రహించండి తండ్రి. ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్నటువంటి వారికి తప్పకుండా సహాయం చేసిన ఆయన ఉద్యోగం దొరుకున్నట్లుగా మీరు కృప చూపించండి. అనేక మార్గములు వారి ఎదుట తెరవండి మా ప్రభా తండ్రి. ఎవరైతే నైనా మరి వివాహ ప్రయత్నములు చేస్తున్నారో వారికి తప్పకుండా సఫలత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. సంతానం లేని వారు తండ్రి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటుండగా ప్రభా కృప చూపించండి, వారిని దర్శించండి, వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం దేవా. మా తండ్రి, ఎవరైతే ఎలాంటి సమస్యలతో ఉన్నారో నాయన, మా ప్రభా నాయన, కుటుంబాలలో సమస్యలు ఉంటే కుటుంబం అంతా కలిసి ప్రార్థిస్తే మీరు జవాబిస్తారు నాయన. తప్పకుండా ఆ విధంగా ప్రార్థించే కృపను వారికి దయచేయండి దేవా. ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నారో ప్రభా మా తండ్రి, ఎంతమంది నైనా విచ్ఛిన్నమైనటువంటి స్థితిలో ఉన్నాయో కుటుంబాలు మా ప్రభా తండ్రి, వారు భార్యాభర్తలు కలిసి ప్రార్థించేటట్లుగా, కుటుంబాలు కలిసి ప్రార్థించేటట్లుగా మా తండ్రి మీరు వారికి కృప చూపించి నాయన వారి సమస్యలు తీర్చండి, వారికి ఉన్న మనస్పర్ధలను తొలగించండి ప్రభా. ఎవ్వరు కూడా విడిపోకుండా సహాయం చేయండి నాయన. ఒకవేళ ఇంటిలో ప్రభా అప్పుల బాధతో బాధపడుతున్నారేమో, ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారేమో, దయ ఉంచి నాయన వారికి సహాయం చేయండి ప్రభా. వారి సమస్యలన్నీ తీర్చండి దేవా. అప్పుల బాధ నుంచి విడుదల దయచేయండి నాయన. మా ప్రభా కృప చూపించండి తండ్రి. మా ప్రభా ఎంతమందినైనా ల్యాండ్ సమస్యలు, కోర్టు సమస్యలతో బాధపడుతున్నారేమో తండ్రి, మాకు మా పక్షంగా వ్యాజ్యమాడి వారు లేరని వాళ్ళు దుఃఖిస్తున్నారేమో తండ్రి, మీరు వారి పక్షంగా వ్యాజ్యమాడండి తండ్రి. మా ప్రభా వారికి అనుకూలమైన జడ్జిమెంట్ వచ్చినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి స్థలాలు కబ్జా అయినాయని ఎంతమంది నైనా పోరాడుతున్నారో ప్రభా, వారికి తగిన సహాయం మీరు అనుగ్రహించండి, మీరు చెయ్యండి నాయన, మీరు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఎంతోమంది నాయన ఉద్యోగ జీవితాలలో అలక్ష్యానికి గురవుతున్నారు, అవమానాలకు గురవుతున్నారు ప్రభా, నిందలు పొందుతున్నారు దేవా. అలాంటి వారిని మీరు దర్శించండి ప్రభా, వారి ప్రార్థన అంగీకరించండి తండ్రి. ప్రభా వారికి తప్పకుండా సహాయం అనుగ్రహించండి ప్రభా. ఎవరైతేనైనా వారిని అనగ అనగదొక్కాలని ప్రయత్నిస్తున్నారో యేసునామములో ఆ ఫల ఆ యొక్క ప్రయత్నాలన్నీ విఫలం అవునుగాక దేవా. ప్రభా వారి యొక్క ఆలోచనలని మార్చివేయండి దేవా. ప్రభా దయ పుట్టించండి ప్రభా. ఎలాంటి కీడు కానీ హాని కానీ తలపెట్టకుండా యేసు నామంలో వారి ఆలోచనలను భగ్నం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా ప్రతి సాతాను కార్యము లయమైపోవునుగాక యేసు నామంలో ప్రభానైనా వారిని అడ్డుకుంటున్నటువంటి ప్రత్యర్థులు ఎవరైనా సరే యేసు నామంలోనైనా బంధింపబడుదురుగాక దేవా తండ్రి. వారి ప్రమోషన్ అడ్డుకుంటున్నటువంటి శక్తులు విచ్ఛిన్నమగునుగాక మా ప్రభా తండ్రి. వారి ప్రతి పరిస్థితిని మీరు బాగు చేసిన మరి సంతోషము సమాధానం అనుగ్రహించండి. కొలీగ్స్ మధ్య ఉన్నటువంటి విభేదాలు తొలగిపోనుగాక, అందరూ కలిసిమెలిసి చక్కగా పనిచేదురుగాక దేవా. నీ రక్షణ పొందినటువంటి బిడ్డలు ఎప్పుడు కూడా నేను ఒంటరి వారు కాదు, మీరు వారికి తోడున్నారు. ఎక్కడున్నప్పటికీ కూడా మీరు తోడున్నారు. ఆ నమ్మకం విశ్వాసం కలిగిన వారే అందరూ కూడా సంతోషంగా పనిచేయడానికి ప్రభా మీ యొక్క తోడ్పాటు, మీ యొక్క కాపుదలతో నాయన వారు జాగ్రత్తగా ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచండి నాయన. మా తండ్రి దేవా త్వరగా నాయన వారు మరి స్వస్థత పొందుకొని ఇంటికి రావడానికి సహాయం చేయండి ప్రభా. మీకు అసాధ్యమైనది ఏదీ లేదు నాయన, మీరు సమస్తం చేయగలరు. స్వస్థపరిచే దేవుడు మీరే నాయన. మా ప్రభా డాక్టర్లకు కావాల్సిన జ్ఞానం అనుగ్రహించి చక్కని ట్రీట్మెంట్ అనుగ్రహించినట్లుగా సహాయం చేయండి. ఈ దినం సర్జరీల గుండా వెళ్తున్నటువంటి ప్రతి ఒక్కరికి నాయన మరి శక్తిని బలంనిచ్చి దాంట్లోంచి త్వరగా కోలుకోవడానికి సహాయం చేయండి ప్రభా. మా తండ్రి కీమోథెరపీలు, సర్జరీ మరి డయాలసిస్లో గుండా వెళ్తున్న వారికి సహాయం చేసి ప్రభానైనా ఆ పరిస్థితి ఇక నుంచి లేకుండా ప్రభా మీరు అద్భుతం జరిగించండి, స్వస్థత కలగజేయండి ప్రభా. ఇంకా వారికి ఆ అవసరత రాకుండా చేయమని వేడుకొంచున్నాం. పనిచేయని కిడ్నీలు పనిచేయను గాక మా ప్రభా తండ్రి. ప్రతి విధమైన అవ మరి క్యాన్సర్ యేసునామములో తొలగిపోను గాక దేవా. సంపూర్ణ స్వస్థత ప్రతి ఒక్కరికి కలుగును గాక. మీరు మరి తాకితే ప్రభా స్వస్థత కలుగుతుంది. దేవా మీకు ఇష్టమైతే మీరు శుద్ధి చే శుద్ధినిగా చేస్తా అని చెప్పారు కదా మా ప్రభా. నాకు ఇష్టమే నేను శుద్ధిని చేస్తానని చెప్పారు. దేవా మీకు ఇష్టమే తండ్రి, మమ్మల్ని బాగు చేయడం మీకు ఇష్టం మా ప్రభా. మేమందరం ఆరోగ్యంగా ఉండడం మీకు ఇష్టం ప్రభా. ఏ ఒక్కరు కూడా అస్వస్థతగా ఉండడం నీకు ఇష్టం లేదు తండ్రి. దేవా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. స్వస్థత శీఘ్రంగా కలుగును గాక. ఎవరైతే నైనా మరి నొప్పితో బాధపడుతున్నారో, మెడ నొప్పులు, సర్వైకల్ నొప్పులు ప్రభా నైనా, స్పాండిలైటిస్ మా తండ్రి దేవా, డిస్కులలో ప్రాబ్లం మరి ప్రభా, నడుములలో ప్రాబ్లం తండ్రి, ప్రతి అస్వస్థతను తొలగించండి, స్వస్థత కలుగజేయమని ప్రార్థిస్తున్నాం. సర్జరీస్ అయి కోలుకుంటున్నట్టు వారిని యేసు నామంలోనైనా వారు లేవనెత్తబడుదురుగాక తండ్రి ప్రభా. సంపూర్ణ స్వస్థత వారికి కలుగునుగాక దేవా. అద్భుతం చేయండి, ఆశ్చర్యకార్యం చేయండి నాయన ప్రభా. మీరే సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. దేవా ప్రభా నీకే స్తుతి, నీకే స్తోత్రం చెల్లిస్తున్నాం నాయన. మా ప్రభా ప్రార్థన ఆలకించు దేవా, మా ప్రార్థన ఆలకించండి. ప్రతి ఒక్కరికి స్వస్థత అనుగ్రహించండి దేవా. ప్రతి విధమైన అస్వస్థత తొలగిపోనుగాక. ఎలాంటి వ్యాధులతో ఉన్నటువంటి వారినైనా మీరు బాగు చేయగలిగిన శక్తిమంతులు కనుక మీ సన్నిధిలో బ్రతిమలాడుతున్నాను. ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న వారు ఎవరెవరు ఎలాంటి సమస్యలతో ఉన్నారో, ఎలాంటి అనారోగ్యంతో ఉన్నారో అవన్నీ కూడా యేసునామంలో స్వస్థత కలుగునుగాక. దేవా నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నాయన. పరిశుద్ధుడా నీకే స్తుతి, నీకే స్తోత్రం, నీకే ఆరాధన సమర్పిస్తున్నాము ప్రభా నాయన. మరి ఎంతమందినైనా ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నటువంటి వారు మరి వారికి ఉన్నటువంటి ప్రతి సమస్యను నీ సన్నిధిలో ఎత్తి పట్టుకుంటుండగా మీరు ఆలకించి తప్పకుండా జవాబిస్తున్నందుకే నీకు వందనం చెల్లించుకుంటున్నాము. గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి ప్రభా. మరి తండ్రి మరి మరి ఉద్యోగ జీవితాల్లో సమస్యలన్నీ కూడా మీ సన్నిధిలో పెట్టి ఉన్నాము. మీరు సంపూర్ణంగా ప్రతి ఒక్కరిని స్వస్థపరుస్తున్నందుకు వందనములు దేవా. ప్రపంచమంతటా శాంతి సమాధానమును అనుగ్రహించండి ప్రభా. యెరూషలేమును దీవించి వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయండి. మా దేశంను దీవించి మా దేశంలో ఉన్న పరిస్థితులన్నీ అల్లకల్లోల పరిస్థితులు, అన్యాయాలు, అక్రమాలు తండ్రి యేసునామములో మరి వాటన్నిటిని కూడా కంట్రోల్ చేయండి తండ్రి. దేవా ప్రభా క్రైస్తవులపై జరుగుతున్న హింసాకాండ మీరు చూస్తున్నారు దేవా ప్రభా, మీరు అద్భుతం జరిగించండి తండ్రి ప్రభా. మమ్మల్ని అందరినీ కూడా సిద్ధపరచండి. నీ రెండవ రాకడ చాలా సమీపంగా ఉన్నది. మేము సిద్ధంగా ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ విధానము ఎవరైతే బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్నారో వారికి అందరికీ ప్రభా నీ దయ మెండుగా కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం. గత కాలమంతా మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకానూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. తండ్రి, మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాము. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.